Welcome to Rishu creations. Friends, ఈ కథ అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక తరుణ్ జీవితంలో అసలు అనుకోకుండా ఏం జరిగింది, తరుణ్ అసలు ఎవరిని ప్రేమించాడు, ఏం జరిగింది మొత్తం అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక కథలో అయితే తరుణ్ తన ఇక తన లైఫ్ని చేంజ్ చేసుకోవాలని అనుకుంటూ తన లైఫ్లో తను చదువుకునేటప్పుడు జరిగిన విషయాలన్నింటినీ గుర్తుకు తెచ్చుకుంటాడు. ఇంటికి వెళ్ళాక తను డిగ్రీ చదివే రోజుల్లో కాలేజీ టాపర్, ఎప్పుడు పుస్తకాలతోనే కుస్తీ పట్టేవాడు కానీ పక్కనున్న ఎవ్వరి గురించి పట్టించుకునేవాడు కాదు. ఇక అదే కాలేజ్లో తన జూనియర్గా ఉండే వసునైతే తరుణ్ ప్రేమించాడు. వసు చూడటానికి రూపంలో చాలా అందంగా ఎప్పుడు చిరునవ్వుతో ఉండేది. అలాగే ప్రతి ఒక్కరిని ఎంతో ప్రేమగా పలకరించేది. తనతో అందరూ సన్నిహితంగా ఉండేవాళ్ళు. కానీ నేను కూడా తనతో మాట్లాడదామని తరుణ్ ఎప్పుడు అనుకున్నా చిన్నప్పటి నుంచి తన స్వభావం ఎవరితో మాట్లాడకపోవడం, తను ఒంటరిగానే ఉండడం కారణంగా తను ఎవరితో కలివిడిగా ఉండేవాడు కాదు. తను ఎవరితోనైనా మాట్లాడినా అది బాగా చదివే వాళ్ళతో, తనకేమన్నా చదువులో డౌట్ ఉంటేనే మాట్లాడేవాళ్ళు. అలా ఇక వసుతో ఎప్పుడూ మాట్లాడేవాడు కాదు. అలాగే వసు ఎవరో కాదు, చిన్నతనం నుంచి వాళ్ళ పక్క వీధిలోని అమ్మాయి. కానీ తనకి ఇంతవరకు తన పేరు కాలేజ్కి వచ్చాకే తెలిసింది తన పేరు వసు అని. ఇక తరుణ్ అలా తన ప్రేమనైతే చెప్పలేకపోతాడు. ఆ తర్వాత డిగ్రీలో తను జిల్లా ఫస్ట్ వస్తాడు. దాంతో ఇప్పటికి నా ప్రేమని చెప్తే రిజెక్ట్ చేయదు కదా, అయినా తను చాలా మందిని రిజెక్ట్ చేసింది. అప్పుడు నేను భయపడ్డాను. కానీ ఇప్పుడు నేను జిల్లా ఫస్ట్ వచ్చాను కాబట్టి తను నాకు నో చెప్పడానికి ఏం లేదు కదా అని చెప్పి అనుకునే లోపలే ఇక వసుకి మంచి సంబంధం రావడంతో వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెళ్లి చేసేస్తారు. దాంతో తన ప్రేమ వన్ సైడ్గానే ఉండిపోతుంది. ఆ తర్వాత వేరే అమ్మాయిని ఎవరిని తను తలెత్తి చూడలేదు. ఆ తర్వాత బీటెక్లో జాయిన్ అయినా కూడా తను చదువుపైనే ధ్యాస పెట్టాడు. అలానే చదువులో ఫస్ట్ వచ్చాడు. తనకెప్పుడు అమ్మాయిలతో మాట్లాడాలని అనిపించలేదు. ఎవరైనా అమ్మాయి తన దగ్గరకు వచ్చినా తను రిజెక్ట్ చేసేవాడు. అలానే తను ముప్పై రెండేళ్ళు గడిచిపోయాయి. కానీ ఇప్పుడే తరుణ్ కనిపిస్తుంది లైఫ్లో ఏం కోల్పోయానని. కాలేజ్ డేస్లో ఫ్రెండ్స్తో సరదాగా ఉండలేకపోయాను. అలాగే ప్రేమించిన అమ్మాయికి నా ప్రేమని వ్యక్తపరచలేకపోయాను. ఇదే నా జీవితం అంటే, ఈ జీవితం నాకు నచ్చడం లేదు. అందుకనే నేను కూడా నిర్ణయం తీసుకోవాలని వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి, అమ్మ నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని చెప్తాడు. దాంతో వాళ్ళ అమ్మ వాళ్ళు చాలా సంతోషపడతాడు. ఇక తరుణ్ చెప్పినట్టుగానే ఒక మంచి అమ్మాయిని అయితే చూస్తారు. అలాగే ఇక తరుణ్ అయితే పెళ్లి చూపులకి వెళ్తాడు. ఇక ఆ అమ్మాయి పేరు శ్వేత. శ్వేత వాళ్ళ ఫ్యామిలీ కూడా మంచి ఉన్నతమైన ఫ్యామిలీ. ఇక వాళ్ళకైతే నో చెప్పడానికి తరుణ్కి ఏ ప్రాబ్లం అయితే లేదు. శ్వేత కూడా అందంగా ఉంది. అలాగే శ్వేతలో పెళ్లి చూపుల్లో ఒక అరగంట సేపు అయితే మాట్లాడతాడు తరుణ్. అప్పుడే తను మొదటిసారిగా అమ్మాయితో మాట్లాడడం. ఇక తనతో మాట్లాడిన తర్వాత కూడా తనకి రిజెక్ట్ చేయడానికి ఏ రీజన్ లేకపోవడంతో పెళ్ళికైతే ఓకే చేస్తాడు. ఆ తర్వాత శ్వేత వాళ్ళు కూడా హ్యాపీగా పెళ్ళికి ఒప్పుకోవడంతో వన్ మంత్లోనే ఇక తరుణ్ శ్వేతకి పెళ్ళైతే నిర్ణయిస్తారు. ఆ తర్వాత శ్వేత అలాగే తరుణ్ అప్పుడప్పుడు కలుసుకోవడం, ఫోన్లో చాట్ చేసుకోవడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే ఇక తరుణ్ డైలీ ఆఫీస్కి అయితే వెళ్తూ ఉంటాడు. అలా అనుకోకుండా ఆఫీస్లో ఒకరోజు తను కాలేజీ రోజుల్లో ప్రేమించిన వసుని చూసి అక్కడ షాక్ అవుతాడు ఇక తరుణ్. దాంతో తనతో ఎలా మాట్లాడాలని అనుకుంటూనే ఇబ్బంది పడుతూ మాట్లాడలేకపోతాడు మళ్ళీ. ఇక తనకైతే వర్క్ చేయాలనిపించదు వసీని చూసిన వెంటనే. అదే అందం, ముఖంలో అదే చిరునవ్వు, తనలో ఏ మార్పు లేదు. అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉందని తన అందం గురించి ఇక మనసులో అనుకుంటూ అలా క్యాంటీన్కి వెళ్ళి కాఫీ తాగుదామని అనుకుంటాడు. అంతలోనే వెనకాలే వసు హాయ్ అంటూ తన దగ్గరకు వస్తుంది. ఇక తరుణ్ షాక్ అవుతాడు. ఇక వసు హాయ్ నేనండి, నేనెవరో గుర్తుపట్టారా? కాలేజీ రోజుల్లో మీ జూనియర్ని, అలాగే నేను మీరు పక్క పక్క వీధుల్లోనే ఉండేవాళ్ళం. కానీ మీరెప్పుడు నాతో మాట్లాడలేదు. నేను మీతో మాట్లాడదామన్నా మీరు ఎప్పుడూ బిజీగా ఉండేవాళ్ళు. అయినా మీరు టాపర్ కదా, అలాగే మిమ్మల్ని ఏ డౌట్ వచ్చినా అడుగుదాం అనుకుంటే ఎప్పుడూ కాలేజ్లో బిజీగా ఉంటారు, అటు ఇంటి వైపు వెళ్తూ కూడా బిజీగా ఉండడంతో అడగలేకపోయాను. ఇంతకీ ఇన్ని చెప్పినా నేను గుర్తొచ్చానా అని అంటుండడంతో తరుణ్ మొహమాటంగా గుర్తుకొచ్చారని అంటాడు. దాంతో బై the by ఇప్పుడు నేను మీ ఆఫీస్లోనే జాబ్ చేస్తున్నాను, అలాగే మా టీంకి లీడర్ మీరేనంట కదా, అమ్మయ్య నాకైతే చాలా హ్యాపీగా ఉందండి, మీరు టీం లీడర్ కదా, అలాగే మీరు చాలా తెలివైన వాళ్ళు, మీ టీంలో నేనుంటే నాకు ఇంకేం ప్రాబ్లం ఉంది, అయినా కొత్త వాతావరణం కొత్త ఆఫీస్ ఎలా ఉంటుందోనని భయపడ్డాను, మిమ్మల్ని ఇక్కడ చూశాక నాకు చాలా హ్యాపీగా ఉందని మాట్లాడుతూ ఉంటే ఇక తరుణ్ అలానే చూస్తుంటే ఏంటండి నేనేం మిమ్మల్ని అంత ఇబ్బంది పెట్టలేండి, నా వర్క్ నేనైతే సిన్సియర్గా చేస్తాను, మీరేం ఆలోచించకండి అని అంటుండడంతో అయ్యో అలాంటిదేం లేదని అంటాడు. దాంతో కాఫీ అని అని అంటాడు మొహమాటంగా తరుణ్. దాంతో కోల్డ్ కాఫీ అని అంటుంది. తరుణ్ వెళ్ళి కాఫీ తీసుకొస్తాడు. ఇక ఇద్దరు కాఫీ తాగుతూ ఉంటారు. దాంతో ఇక తరుణ్ తను ఎందుకు ఇక్కడ జాయిన్ అయింది, అలాగే తను ఇప్పుడు నాకు కనిపించడంతో నాకు అసలు ఏం చేయాలో అర్థం కావడం లేదు, తన ఫ్యామిలీ గురించి అడుగుదామా అని అనుకునే లోపలే వసు మీకు ఫ్యామిలీ పెళ్ళైందా అని అడుగుతూ ఉంటే ఇక తరుణ్ మొహమాట పడుతూ అది అది నాకు ఇంకా పెళ్ళి కాలేదని అంటాడు. దాంతో వసు నవ్వుతూ ఏంటండి ఏదో తప్పు చేసినట్టు అలా చెప్తున్నారు పెళ్ళి కాలేదంటే అని అంటుండడంతో నా తోటి వయసు వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు ఉన్నారు కదా, నాకు ఇంతవరకు పెళ్ళి కాలేదంటే అని అంటుండడంతో ఇందులో ఏముందిలేండి అని చెప్పి అంటుండగా అప్పుడే ఇక శ్వేత దగ్గర నుంచి అయితే మెసేజ్ అయితే వస్తుంది. దానికి ఆ మెసేజ్ కూడా చూడాలనిపించలేదు. మళ్ళీ ఏంటా అని చూసేసరికి లంచ్ టైంకి కాల్ చేస్తానన్నావు కదా అని శ్వేత మెసేజ్ పెట్టుంటుంది. దాంతో ఇక తరుణ్కి అయితే అస్సలు మెసేజ్ పెట్టాలని లేకపోవడంతో తర్వాత కాల్ చేస్తానని చెప్పి మెసేజ్ అయితే పెడతాడు. ఆ తర్వాత ఇక అలా వసుని చూస్తూ ఉండిపోతాడు వసు మాట్లాడుతూ ఉంటే. ఇక అలాగే ఇక శ్వేతతో అయితే మాట్లాడు. ఆ తర్వాత ఇక తరుణ్ ఆలోచిస్తూ ఏంటి అసలు ఇదంతా, ఇన్ని సంవత్సరాల తర్వాత వసు నాకు కనిపించడం ఏంటి, తను కనిపించడంతో నా మనసుకి ఏదోలా అనిపిస్తుంది. అప్పుడేమో నా ప్రేమని చెప్పలేకపోయాను, ఇప్పుడు తను కనిపించినందుకు మళ్ళీ నా మనసులో ఏదో మార్పు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అంతలోనే సాయంత్రం అవుతుంది. ఆ రోజు వర్క్ చాలా ఎక్కువగా ఉంటుంది. దాంతో ఇక ఆ రోజు మొత్తం తను వసు వంక చూడడు, తనతో మాట్లాడు. ఇక లేట్ అవ్వడంతో ఇంటికి వెళ్ళడానికి బయటికి వస్తాడు. ఇక తన బైక్ స్టార్ట్ చేస్తూ ఉండగా ఇక బైక్ అయితే స్టార్ట్ అవ్వదు. దాంతో అంతలోనే వసు ఏమైందండి అని అంటుండడంతో ఈ మధ్య బైక్ ప్రాబ్లం ఇస్తుందండి, చూపించాలంటే టైం ఉండడం లేదు అని అంటుండడంతో మరి ఇప్పుడు ఎలా వెళ్తారని అడుగుతుంది. క్యాబ్ బుక్ చేసుకుంటానని తరుణ్ అంటాడు. ఇక వసు ఎందుకండి నా స్కూటీ ఉంది కదా అందులో వెళ్దాం పదండి అని అంటుండడంతో తరుణ్ మొహమాట పడుతూ వద్దులండి అని అంటాడు. దాంతో అయ్యో పర్లేదు, నేను ఇప్పుడు ఉండేది మీ పక్క వీధిలోనే, ప్లీజ్ రండి డ్రాప్ చేస్తాను, మీ ఇల్లు కూడా నాకు తెలుసని అంటుంది. దాంతో తరుణ్ షాక్ అవుతాడు. ఇక వసు అదేం లేదులేండి, నిన్న మీరు వస్తుంటే చూశాను, మీ ఇల్లు అదేనని తెలిసింది, రండి కూర్చోండి అని చెప్పడంతో వెనక సీట్లో కూర్చుంటాడు తరుణ్. ఇక వసు డ్రైవ్ చేస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక తరుణ్ అయితే ఆమెని అద్దంలో నుంచి చూస్తూ అదే అందం, తన ముఖంలో చిరునవ్వు, ఏమీ మార్పు లేదు అని అనుకుంటూ ఇక మీ ఫ్యామిలీ గురించి అడగొచ్చా, మీ భర్త పిల్లలు అని అంటాడు. దాంతో ఇక అప్పుడే నవ్వుతున్న వసు ముఖం ఇక సడన్గా డల్ అయిపోతుంది. దాంతో తరుణ్ నేను మిమ్మల్ని ఇలా అడిగి బాధ పెట్టానా, సారీ అని అంటుంటే పర్లేదులేండి, ఈ రోజు కాకపోయినా రేపైనా చెప్పాల్సిందే కదా, అయినా ఇప్పటికే చాలా మందికి చెప్పాను, ఇందులో మొహమాటం ఏముందిలేండి అని అనుకుంటూ నేను డైవర్స్ అండి, మా ఆయనతో నాకు విడాకులయ్యాయని అంటుంది. దాంతో తరుణ్ ఎందుకండి అని అంటుంటే ఎందుకంటే నాకు ప్రాబ్లం ఉంది, గర్భసంచి తీసేశారు, ప్రాబ్లం ఉండి పిల్లలు లేరు, అందుకోసమే నా భర్త వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటానన్నాడు, మా అత్త మామలు కూడా సపోర్ట్ చేశారు, అయినా ఈ రోజుల్లో ఇదొక పెద్ద ప్రాబ్లమా, ఎన్నో సైంటిఫిక్స్ రీజన్స్ ఉన్నాయి, ఈ రోజుల్లో కూడా ఇదొక పెద్ద ప్రాబ్లంగా అనుకున్నాడు మా హస్బెండ్, పోనీలేండి అని చెప్పి అతని లైఫ్ అతని ఇష్టమని అంటుంది. దాంతో ఇక తరుణ్ ఇంత అందమైన అమ్మాయిని, ఇంత మంచి లక్షణాలున్న అమ్మాయిని కేవలం పిల్లలు పుట్టడం లేదని వదులుకుంటాడా, అతను ఎంత మూర్ఖుడో, నా జీవితంలో కన్నా వసు వచ్చి ఉంటే నేను తనని ఎంతో అపరూపంగా చూసుకునేవాడిని అనుకుంటూ అయినా పిల్లలు లేరని ఒక్క కారణంతో మిమ్మల్ని వదిలేశాడా, మీరంటే తనకి ప్రేమ లేదా అని అంటుండడంతో వసు నవ్వుతూ ప్రేమ తనకి అన్ని ఇంట్లో వస్తువుల్లాగా నేను కూడా ఒక వస్తువుని. అయినా కాలేజీ రోజుల్లో ఏదో మంచి సంబంధం అని మా అమ్మ వాళ్ళు పెళ్లి చేశారు. తను ఎప్పుడు నన్ను ప్రేమగా చూసుకున్నదే లేదు అని అంటుండడంతో అయ్యో అని చెప్పి తరుణ్ బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే శ్వేత దగ్గర నుంచి కాల్ వస్తుంది. ఇక తరుణ్కి అస్సలు ఫోన్ లిఫ్ట్ చేయాలనిపించదు. కానీ బాగుండదని, తనకి వన్ మంత్లోనే పెళ్లి జరగబోతుందని, ఇప్పుడు వసుని ఇష్టపడడం కరెక్ట్ కాదని చెప్పి తన మనసు చెప్తుండడంతో ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. శ్వేత ఏంటి తరుణ్ ఇంకా ఇంటికి వెళ్ళాలా అని అంటుంటే ఆన్ the way అని అంటాడు. నువ్వు బైక్ డ్రైవ్ చేయడం లేదా అని అంటుండడంతో బైక్ ప్రాబ్లంగా ఉంది, అందుకోసమే ఫ్రెండ్ బైక్లో వెళ్తున్నానని అంటాడు. ఇంటికి వెళ్ళాక కాల్ చేస్తానని కట్ చేస్తాడు. ఇక అంతలోనే మాటల్లోనే తరుణ్ ఇల్లు అయితే వస్తుంది. ఇక తరుణ్ సైడ్ కాపండి అని చెప్పడంతో వసు ఆపుతుంది. ఇక వసు ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నారని అంటుండడంతో అది ఫ్రెండ్తో అని చెప్పి నా ఇక అంటాడు. ఇక వసు అలా వెళ్తుంటే ఇక తరుణ్ వసు నాకు పెళ్ళి కుదిరింది, నెక్స్ట్ మంత్లోనే పెళ్ళని అంటాడు. ఇక వసు కంగ్రాట్స్ తరుణ్, అయితే నీ భార్యని నాకు ముందుగానే పరిచయం చేయి, మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ అయిపోతాం. ఎందుకంటే నువ్వు అసలు ఏం మాట్లాడవు కదా, తనైనా నాకు ఫ్రెండ్ అయితే నాకు ఒక తోడుగా ఉన్నట్టుంటుంది ఎక్కడికైనా వెళ్ళాలంటే అని చెప్పి నవ్వుతూ వెళ్ళిపోతుంది. ఆ తర్వాత తరుణ్ గదిలోకి వెళ్ళి ఆలోచనలో పడతాడు. ఇప్పుడు నేను ఏ నిర్ణయం తీసుకోవాలి, చూస్తుంటే వసు నా కోసమే మళ్ళీ అనిపిస్తుంది. అలాగే శ్వేతతో నాకు పెళ్ళి నెక్స్ట్ మంత్లో, ఇప్పుడు నేను ఏ నిర్ణయం తీసుకోవాలని ఆలోచనలో అయితే పడతాడు. ఆ తర్వాత కథలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి friends, please. Thank you for.